ఇప్పటి వరకు మన తరంలో చూసిన గొడవలన్నీ మానవ హక్కుల కోసమో, ఆస్తుల కోసమో, అధికారం కోసమో చూసుంటాం. కానీ శాంతి మార్గంలో నడవలసిన ఒకే మతానికి చెందిన భక్తులు గొడవపడ్డం ఎప్పుడైనా చూసామా? ఒకవేళ జరిగింటే ఆ గొడవలు ఎప్పుడు మొదలయ్యాయి? అలా ఆ గొడవలు మొదలవడానికి గల కారణాలేంటి? చరిత్ర పుటల్లో స్వామత వినాశనానికి అసలైన రూపుదిద్దింది ఎవరు? ఇంతకీ ఆ మతం వినాశనం జరిగిందా లేదా? dasavataram చిత్రంలో చూపించినట్లు నిజంగానే శైవులకి వైష్ణవులకి గొడవలు జరిగాయా? ఒకవేళ జరుగుంటే ఆ దారుణాలకి అసలైన కారణాలేంటి? మహావిష్ణువుని పూజించే వారిని వైష్ణవులు అంటారు. అలాగే మహాశివుని పూజించే వాళ్ళని శైవులు అంటారు. వైష్ణవుల గురించి చెప్పాలంటే రామానుజాచార్యుల వారి గురించి మొదటగా తెలుసుకోవాలి. రామానుజాచార్యుల వారు 11వ శతాబ్దంలో జన్మించారు. ఆయన పరమ Vishnu భక్తుడు. అంతేకాకుండా ఆయన బోధనల వల్ల తండోపతండాలుగా ప్రజలు వైష్ణవ సాంప్రదాయంలోకి మారిపోయేవారు. ఇక శివభక్తులకి ఈ మారిక నచ్చేది కాదు. అసలైన సనాతన ధర్మానికి సంబంధించిన సూత్రాలు బోధాయన ధర్మ సూత్రాలను మూలంగా తీసుకుని పొందుపరచబడ్డాయి. ఆ బ్రహ్మసూత్రాల గ్రంథం కాశ్మీర్లో మాత్రమే ఉంది. వాటి మీద రామానుజాచార్యుల వారు తన ఉద్దేశాన్ని రచించేందుకు కాశ్మీర్లోని అప్పట్లో అతి పెద్ద గ్రంథాలయమైన శారదపీఠానికి తన శిష్యుడైన కురేషాతో కలిసి వెళ్లారు. అప్పట్లో కాశ్మీర్ రాజు రామానుజాచార్యుల వారి రాకను గమనించి ఆయన్ని సత్కరించి తన ఆస్థానంలోని శివభక్తులైన పండితులతో అష్టావధానం చర్చకి ఆహ్వానించారు. ఆయన ఆహ్వానాన్ని గౌరవించి రామానుజాచార్యుల వారు తన శిష్యులైన కురేషాతో కలిసి రాజుగారి ఆస్థానానికి వెళ్లారు. రామానుజాచార్యులు వారు వైష్ణవులు కావడంతో ఆస్థానంలో ఎవరు గెలుస్తారా అని సర్వత్రా ఆసక్తి మొదలైంది. ఒక పక్క కాశ్మీర్ శివ పండితులు అందరూ ఒకటిగా ఉండగా, మరోపక్క రామానుజాచార్యులు వారు అతని శిష్యుడు కురేషా మాత్రమే ఉన్నారు. కాశ్మీర్ పండితులు తమ ప్రశ్నలు సంధించడం మొదలుపెట్టారు. రామానుజాచార్యులు వారు సమాధానం చెప్తూ వచ్చారు. ఆ చర్చ ఎంతో ఆసక్తిగా సాగుతూ వచ్చింది. రాజుతో పాటు ఆ రాజ్య ప్రజలకు కాశ్మీర్ పండితులు గెలుస్తారా లేదా అనే ఆతృత మొదలైంది. ఉత్కంఠగా సాగిన ఆ అవధానంలో చివరికి రామానుజాచార్యులు వారు అతి సులువుగా గెలిచేశారు. కాశ్మీర్ పండితులు ఆయన జ్ఞానానికి ఆశ్చర్యపోయారు. ఇక రామానుజాచార్యుల వారు తన ఉద్దేశాన్ని రచించేందుకు బ్రహ్మసూత్రాల గ్రంథాన్ని ఇవ్వమని పండితులను అడగ్గా, మహాజ్ఞానులైన రామానుజాచార్యులు వారు బ్రహ్మసూత్రాల్లోని లోపాలను ఎత్తి చూపించి తన వ్యాఖ్యలు రచిస్తే శివమతం సర్వనాశనమవుతుందేమోనన్న భయంతో ఆ బ్రహ్మసూత్రాల గ్రంథం పూర్తిగా చెదలుపట్టి ఒక్క అక్షరం కూడా లేకుండా పాడైపోయిందని సమాధానమిస్తారు. చేసేదేం లేక రామానుజాచార్యులు వారు తిరిగి వెళ్తుండగా సాక్షాత్తు శారదాదేవి మాత ప్రత్యక్షమై ఆ మహాగ్రంథాన్ని రామానుజాచార్యుల వారికి అందించి అక్కడి నుంచి వెంటనే వెళ్లిపోమని ఆదేశించింది. సంతోషంగా ఆయన తన శిష్యునితో కలిసి శారదా మాతకి నమస్కరించి ఆమె చెప్పినట్లు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే తమ అశ్వాలతో బయలుదేరారు. శారదా గ్రంథాలయంలో ఆ గ్రంథం కనిపించకపోవడంతో కాశ్మీర్ పండితులు హుటాహుటిన ఈ విషయాన్ని కాశ్మీర్ రాజుకి తెలియజేశారు. ఆయన తన భటులతో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ గ్రంథాన్ని తీసుకురమ్మని ఆదేశించారు. భటులు వారి అశ్వాలతో బయలుదేరి వారిని ఛేదించి రామానుజాచార్యులు వారిని ముట్టడించారు.
ఆ గ్రంథాన్ని వారి దగ్గర నుంచి లాక్కుని తీసుకుని వెళ్లిపోయారు. పట్టెడు దుఃఖంతో రామానుజాచార్యులు వారు శ్రీరంగానికి తిరిగి వచ్చారు. కొన్ని రోజుల తర్వాత తన శిష్యుడైన కురేష ఒక పుస్తకాన్ని తీసుకుని వచ్చి రామానుజాచార్యుల వారికి ఇచ్చారు. ఆయన ఏమిటా పుస్తకం అని చూడగానే కాశ్మీర్లోని శారదాపీఠ పుస్తకంలో ఉన్న బ్రహ్మసూత్రాలన్నీ అందులో అక్షరం పొల్లుపోకుండా ఉన్నాయి. అది ఎలా సాధ్యమని రామానుజాచార్యులు వారు అడగగా కురేష, గురువుగారు, భటులు వచ్చి ఆ మహా గ్రంథాన్ని తీసుకుని వెళ్లేలోగా నేను ఆ పుస్తకంలోని మొత్తం సారాంశాన్ని చదివి నెమరు వేసుకున్నానని చెప్తాడు. రామానుజాచార్యులు వారు తన శిష్యుని చూసి తన్మయత్వంలో అమితమైన ఆనందంతో మునిగిపోయి తన శిష్యుణ్ణి ఆశీర్వదిస్తాడు. గురువు యొక్క సంకల్పాన్ని నెరవేర్చే అదృష్టం ఎంతమంది శిష్యులకు వస్తుందో చెప్పండి. ఆ తర్వాత రామానుజాచార్యులు వారు బ్రహ్మసూత్రాల్ని పూర్తిగా పఠించి వాటిపై శ్రీ భాష్యాన్ని రచించారు. కాశ్మీర్ శైవ పండితుల్ని అలవోకగా ఓడించిన రామానుజాచార్యులు వారి పేరు ప్రఖ్యాతులు దేశమంతా వ్యాపించాయి. దీంతో చాలా మంది వైష్ణవ మతంలోకి చేరిపోవడం మొదలుపెట్టారు. ఇది ఇలా ఉండగా తమిళనాడులోని గంగైకొండ చోళపురం అంటే ఇప్పుడు చెప్పుకుంటున్న చిదంబరంలో క్రిమికంఠుడు అనే చోళరాజు ఉండేవాడు. ఆయన మహాశివుడి పరమభక్తుడు అవడంతో తన రాజ్యంలో ఈశ్వరుణ్ణి మాత్రమే పూజించాలని ఆదేశించాడు. కొందరు రాజు శిక్షిస్తాడనే భయంతో అతని ఆదేశాన్ని ఆచరిస్తే, మరికొందరు రాజుకు తెలియకుండా తమ ఇష్టదైవాన్ని ఆరాధించేవారు. ఇవన్నీ తెలుసుకున్న రాజు చివరికి తన రాజ్యంలో ఉన్న వైష్ణవ ఆలయాన్ని ధ్వంసం చేయడం ప్రారంభించాడు. అలా ధ్వంసం చేసిన విగ్రహాల్లో చిదంబరంలోని గోవిందరాజస్వామి వారి విగ్రహాన్ని సముద్రంలో పడేశాడు. ఈ కథనాన్నే కమల్ హాసన్ గారు నటించిన dasavataram చిత్రంలో చూపించారు. దానికి సంబంధించిన వీడియో మేము ముందుగానే చేశాం. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వీలైతే ఒకసారి చూడగలరు. ఇలా ధ్వంసం చేయడమే కాకుండా ప్రజల మనసుల్లో నుంచి పూర్తిగా Vishnu ని చెరిపేయాలనుకున్నాడు. అందుకే అప్పటి వైష్ణవ మతోన్నతికి పాటుపడుతున్న శ్రీరంగంలో నివసిస్తున్న రామానుజాచార్యులు వారి చేత, అలానే వారి శిష్యులైన కురేష చేత శివుడి కన్నా ఎవరూ గొప్ప కాదు అని చెప్పిస్తే వారిని ఆచరిస్తున్న మిగతా వారు కూడా అదే నమ్ముతారని భావించి శ్రీరంగంలో రామానుజాచార్యుల వారు ఉంటున్న ఆశ్రమానికి రాజు తన భటుల్ని పంపిస్తాడు. ఆ దుశ్చర్యని ముందుగానే పసిగట్టిన కురేష తన గురువైన రామానుజాచార్యులు వారి వస్త్రాలను ధరించి తానే రామానుజుడిని చెప్తాడు. వెంటనే క్రిమికంఠుని భటులు కురేషాతో పాటు రామానుజాచార్యులు వారి గురువైన పెరినంబిని బంధించి క్రిమికంఠుని ఆస్థానానికి తీసుకువెళ్తారు. అక్కడ ఆస్థానంలో జరిగే చర్చల్లో కూడా కురేష వాళ్ళు గెలవడంతో కోపంతో ఊగిపోయిన క్రిమికంఠుడు ఈశ్వరుని కన్నా గొప్పవారు ఎవరూ లేరని వారిరువురూ ఒప్పుకుంటున్నట్లుగా ఒక లేఖను సిద్ధం చేయించి అందులో సంతకం చేయమని బెదిరిస్తాడు. చేసేదేం లేక ఆ పత్రంలో ఉన్న సంస్కృత అక్షరాలని కురేష చదువుతాడు. అందులో శివత్ పరంపర నాస్తి అని ఉంటుంది. అంటే ఈశ్వరుని కన్నా ఎవరూ గొప్పవారు లేరు అని అర్థం. కురేష ఆ పత్రంలో సంతకం చేయబోతూ ద్రోణం అస్తి తతః పరం అని రాసి తర్వాత సంతకం చేస్తాడు. అంటే కానీ ద్రోణ ఆయన కన్నా గొప్పవాడనే అర్థం వస్తుంది.
ఆ రెండు సంస్కృత వ్యాఖ్యలని కదిపి చదివితే ఈశ్వరుడు కన్నా ఎవరూ గొప్పవారు కాదు, కానీ Vishnu ఆయన కన్నా గొప్పవారు అని అర్థం వస్తుంది. అది చూసిన క్రిమికంఠుడు వెంటనే కట్టలు తెంచుకున్న ఆగ్రహంతో వారి రెండు కళ్ళను పీకేయమని ఆజ్ఞాపిస్తాడు. అత్యంత క్రూరమైన ఈ చర్యకి అక్కడ రక్తం ఎగిసి పడుతుంది. అలా కురేషి తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన గురువుని కాపాడుకోగలిగాడు. ఈ విషయం తెలుసుకున్న వైష్ణవులు అసలైన రామానుజాచార్యులు వారిని అడవుల మీదుగా తిరునారాయణపురానికి పంపించేశారు. ఆ తిరునారాయణపురమే ఇప్పటి మేల్కోటే. అది ఇప్పటి మైసూరుకి 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామానుజాచార్యులు వారు అక్కడే 12 సంవత్సరాలు ఉన్నారు. 12 ఏళ్ల తర్వాత క్రిమికంఠుడు అనారోగ్యంతో చనిపోయాక రామానుజాచార్యులు వారు తిరిగి శ్రీరంగానికి వచ్చి అక్కడే ఆయన మోక్షాన్ని చేరుకున్నాడు. ఇప్పుడు అదే శ్రీరంగం గుడిలో ఆయన మానవ దేహం ఏవో కొన్ని లేపాలు కలపడం వల్ల 1000 సంవత్సరాలైనా కూడా అలానే ఉంది. చాలామంది ఇప్పటికీ కూడా ఆ దేహాన్ని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని కాదు, కానీ మనలో మనమే కొట్టుకోవడం వల్ల ఇతర మతాలు అభివృద్ధి చెందుతూ వచ్చాయి. అంటే ఇది స్వామత వినాశనమే కదా. క్రిమికంఠుడు చేసిన ప్రయత్నం వృధాగా మిగిలిపోయినా మన వాళ్ళు మాత్రం ఇప్పటికీ ఆ మహావిష్ణువుని శివుణ్ణి ఒకే విధంగా పూజిస్తూ తమ కోరికలను తీర్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే చాలా వరకు మన వాళ్ళు నమ్మే సిద్ధాంతం శివ Vishnu రూపాయ Vishnu రూపాయ శివాయే. దాని అర్థమేంటో మీకు ముందుగానే తెలుసు అనుకుంటున్నా. మీరు ఆ దేవుణ్ణి ఎన్ని రూపాల్లో కొలిచినా ఆ దేవుడు ఒక్కడే అన్న సత్యాన్ని గ్రహించడమే అసలైన సత్యం. వైష్ణవులకి శైవులకి గొడవలు రావడానికి కారణాలు ఇంకా చాలానే ఉన్నాయి. వాటి గురించి తెలుసుకోవాలనుకున్న వారు ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఆధారంగా పార్ట్ 2 చేయడం జరుగుతుంది.